గత ఏడాది అర్థమైందా అరుణ్ కుమార్ సీజన్ 1 వచ్చి భారీ సక్సెస్ అయింది. దాంతో సీజన్ 2 పై భారీ అంచనాలు ఉన్నాయి. అనన్య, తేజస్వి నటించిన ఈ కామెడీ సిరీస్ అందరినీ ఆకట్టుకుంది. ఇటీవలే అర్థమైందా అరుణ్ కుమార్ సీజన్ 2కి సంబంధించిన టీజర్ రిలీజ్ చేశారు మేకర్స్. సీజన్ 1లో ఒక పల్లెటూరు అబ్బాయి హైదరాబాద్కి వచ్చి జాబ్ కోసం ఎలాంటి తిప్పలు పడతారనేది కామెడీ రూపంలో అద్భుతంగా చూపించారు. తాజాగా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు మేకర్స్.
చాలా thanks అండి అందరికీ ఇక్కడ టైం తీసుకొని మా గురించి వచ్చినందుకు. అండ్ ఫస్ట్గా నేను thanks చెప్పాల్సింది హరీష్ అన్నకి. వస్తానని అన్నాడు, మరి వచ్చాడో రాలేదో. ఓ రాజా సినిమాలో వెంకటేష్ గారి లాగా మూల నించొని నా స్పీచ్ చూద్దామని ఫిక్స్ అయినట్టున్నారు. సో మెయిన్గా అరుణ్ కుమార్ అన్న రోల్ ఆడిషన్కి వచ్చినప్పుడు సరే ఓకే, ఈస్ట్ గోదావరి స్లాంగే, మంది కూడా ఆ స్లాంగే కాబట్టి కొంచెం తీసుకెళ్ళిపోవచ్చు అన్న నమ్మకం మీద వచ్చా. ఆడిషన్ ఇచ్చిన తర్వాత ఓకే ఇంకా ఇది కాదు, ఇంకా కావాల్సింది ఏదో ఉన్నదని చెప్పి అర్థమయ్యి కొంచెం కొంచెం నాకు అనిపించింది. మెయిన్గా నేను భయపడ్డ విషయం ఏంటి అని అంటే సీజన్ 1 చాలా పెద్ద హిట్ అయ్యింది. సో సీజన్ 2 అరుణ్ కుమార్ రోల్ ప్లే చేయాలి అని అంటే అది నాకు చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. నన్ను ట్రస్ట్ చేసి నాకు అరుణ్ కుమార్ రోల్ ఇచ్చినందుకు వాసు గారు thank you so much. And Aditya అన్న, అంటే స్టార్టింగ్ కొంచెం డౌట్ ఉన్నా సరే తర్వాత చాలా ట్రస్ట్ చేశాడు. అది చాలా పెద్ద బర్డెన్ అండి. ఫ్రెష్ స్టోరీ అని అంటే ఈజీగా ఓకే ఏ ఏ ఒక్క ఆలోచన లేకుండా మైండ్లో చేసేయచ్చు. కానీ సీజన్ 1 హిట్ అయ్యి వేరే ఒక్కళ్ళ రోల్ తీసుకుంటున్నాము అని అంటే కొంచెం జాగ్రత్తగా చెయ్యాలి. I hope నేను దాన్ని నిలబెట్టానని అనుకుంటున్నా. సెకండ్ థింగ్, కో యాక్టర్స్ అనన్య మీకు తెలిసిందే, 30 వెడ్స్ 21 నుంచి ఆవిడ తన్ని కొత్త కొత్త రోల్స్లో తన్ని తాను ప్రూవ్ చేసుకుంటూ వచ్చింది. అండ్ సిరి, మీ ఇద్దరం ఆల్రెడీ ఒక సిరీస్లో వర్క్ చేసాం. సో అది తనతో వర్క్ చేయడం పెద్ద కష్టం అనిపించలేదు. అండ్ తేజస్వి, తను ఏంటంటే అసలు కొత్త పాత అని ఏముండదు, ఒక యాక్టర్కి ఆ కంఫర్ట్ జోన్ అన్నది తను తీసుకొచ్చేస్తుంది. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇందులో వాసు గారు ఉన్నారండి. చిన్నప్పటి నుంచి అందరూ అమృతం చూసే ఉంటారు. నేను ఆయనతో ఒక ఫ్యాన్ బాయ్లా వర్క్ చేశాను. ఆయన చూసినంతసేపు నాకు చిన్నప్పుడు చూసిన అమృతమే గుర్తొచ్చేది. లాస్ట్లో ఆయనతో ఫోటో కూడా దిగాను, అది చాలా బాగా అనిపించింది నాకు. అండ్ సెకండ్, మా డిఓపి గురించి మాట్లాడాలి. చాలా ఏళ్ళ నుంచే ఉంది. శశిమదనానికి వర్క్ చేసాం, ఇప్పుడు అర్థమైంది అరుణ్ కుమార్ సీజన్ 2కి వర్క్ చేస్తున్నాం. చాలా మంచి డిఓపి అండి, మంచి లైఫ్ ఉంటుంది. కొంచెం కోపం తగ్గించుకుంటే చాలు ఈ మనిషి. అది మీకు అర్థం అవ్వాలి నేను ఎందుకు అంటున్నాను ఇదంతా. సో నెక్స్ట్ మా ప్రొడ్యూసర్ తన్వి. అంటే ప్రొడ్యూసర్ అంటే జనరల్గా ప్రతిరోజు లొకేషన్కి రావాల్సిన అవసరం లేదు, బట్ ఆవిడ ఈచ్ అండ్ ఎవ్రీ డే లొకేషన్కి వచ్చి షూట్ ఎలా అవుతుంది ఏంటి అన్న దగ్గరుండి చూసుకునేవారు.
నాకు ఒక మంచి ఇది ఉంది, ఆవిడతోటి చాలాసేపు తెలుగులో మాట్లాడించిన ఘనత నా ఒక్కడికే చెందుతుందేమో. సో యా, సీజన్ 2 చాలా బాగా వచ్చింది. 31st మీరు చూసిన తర్వాత మీరే చెప్పండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much for coming, time తీసుకొని ఇక్కడికి మా సిరీస్ ట్రైలర్ లాంచ్కి. సీజన్ 1ని ఆడియన్స్ చాలా చాలా ఇష్టపడ్డారు. We have 100 million viewing minutes, I think. So దానికి thank you so much. మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అండ్ ఫీడ్బ్యాక్తోనే ఇప్పుడు సీజన్ 2తో వచ్చాము. మా full wholeheartedly and full hard వర్క్తోని we've tried to make it better than season 1. So ఇది కూడా చూసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, బెటర్ ఉందా లేదా, సీజన్ 3కి ఏం బెటర్ చేయాలి, ఇవన్నీ చెప్పండి. ఇంకొక మేజర్ థింగ్ చేంజ్ అయింది ఈ సిరీస్లో is Arun Kumar. Honestly first time Siddhu ఆడిషన్కి వచ్చినప్పుడు అరుణ్ కుమార్కి అండ్ నాకు అంత ఎక్కలేదు. సో టీం వాళ్ళు ఒపీనియన్స్ అడిగినప్పుడు I said maybe someone else for Arun Kumar అని, but rest of the team saw something that I couldn't see and they had lot of faith in Siddhu. So Siddhu was Arun, and first shot, 3 seconds into the shot, I realized that I was so so wrong. First impression అది రాంగ్ ఇంప్రెషన్ అయింది. అండ్ ఇప్పుడు wholeheartedly I can say that there is no one who could take over Arun better than Siddhu did. And మీరు సిరీస్ చూసాక మీరు డెఫినెట్లీ అదే అంటారు that he is top notch as Arun Kumar. And working with this team in general అసలు చాలా బాగుండింది experience. It was like comfort, it was like going to a group of friends and enjoying it. మా డైరెక్టర్ ఆదిత్య షార్ట్ యాక్షన్ చెప్పి కట్ చెప్పగానే అప్పుడే అయిపోయింది ఆ షార్ట్ అనుకునేదాన్ని, బట్ then scene చూసినప్పుడు అక్కడ మ్యాజిక్ ఉండేది. So that he has a great vision and ఆ విజన్ I hope మీకు కనిపిస్తుంది సిరీస్లో. So everyone else on the team, Siri, Teju, Vasu garu, Rehan, who else, <laughs> Rahul, Harish, everyone was, it was great working with the entire team. చాలా బాగుండే, I enjoyed it a lot.